హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చాలా టేస్టీగా సింపుల్ స్టైల్లో సంవత్సరం నిల్వ ఉండే మామిడికాయ పచ్చడిని చూపిస్తానండి. చూసారు కదా కలర్ ఎంత లుక్కుగా ఉందో. మనం పట్టించుకొని పచ్చడి కారంతో చూపిస్తానండి. సంవత్సరం వరకు కూడా చెక్కు చెదరదనమాట. ఇక నేను కొలతలతో చూపిస్తాను. పావు కేజీ ఎల్లిపాయలని గర్భాలు తీసుకున్నాను. ఇక మరొక పావు కేజీ ఎల్లిపాయల్ని కచాపచాగా మిక్సీలో చేసుకున్నాను అనమాట. చూసారు కదా, అలా కచాపచాగా ఒక పావు కేజీని చేసుకున్నాను. ఇక మామిడికాయ ముక్కలని మీకు కొలతలతో చూపిస్తానండి. ఈ స్టైల్లో పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సంవత్సరం వరకు కూడా ముక్క చెక్కు చెదరదు. నేను నీలాలు కానీ జలాలు కానీ తీసుకోలేదు. నేను నాటి మామిడికాయ ముక్కలని తీసుకున్నానన్నమాట. ఎందుకంటే ఈ ముక్కలు బాగా పులుపుగా ఉంటాయి, మళ్ళీ కొబ్బరి ముక్క వల్ల గట్టిగా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నేను నిండుగా కాకుండా తలగట్టుకొని ముక్కలని కొలుచుకుంటున్నాను. ఒకటి పోసుకున్నాను. ఇక రెండవది పోసి చూపిస్తాను. అలా ఎన్ని ఒక బౌల్ పెట్టుకుంటే మనం దేనితో కొలుచుకుంటామో కారం ఉప్పుని కూడా దానితోటే కొలుచుకోవాలి. మూడుగా పోసుకున్నాను. మరొకటి నాలుగుగా పోస్తున్నాను. ఐదవది పోస్తున్నానండి. ఐదు పోస్తున్నాను. ఇక ఆరుగా మనం లెక్కించుకోవచ్చు. ఒకటి రెండు ముక్కలు మిగిలిన మనం ఆరుగానే లెక్కగా తీసుకోవాలి. ఇక ఈ రెండు ఈ ముక్కలని కూడా మనం దానిలోనే వేసుకుంటున్నాను. ఆరుగా లెక్కిస్తున్నాను. ఇక ఏ బౌల్లో అయితే తీసుకున్నానో ఆ బౌల్లో నుంచే నేను విజయ పల్లి నూనెను తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాకెట్ మొత్తంగా నేను పల్లి నూనెని పోస్తున్నాను. మీకు కొలతతో ఏమైనా నూనె పడుతుందో కూడా చూపిస్తాను. పావు తక్కువ రెండు పడుతుందండి. అంటే ఒక ప్యాకెట్ నిండుగా ఒక ప్యాకెట్లో ముప్పావంతుగా పడుతుందన్నమాట.
ఒక ప్యాకెట్ మొత్తాన్ని నేను ముక్కల మీద పోసాను. నేను నిల్వ పచ్చళ్ళలో ఎప్పుడైనా తాలింపు పెట్టుకోకూడదు, ఎందుకంటే సంవత్సరం ఉండే పచ్చడిలో కొంచెం ఉండడం వల్ల కొద్దిగా స్మెల్ అనిపిస్తుందండి. అందుకని ముక్క చెదరకుండా ఉండాలంటే మనం పచ్చి నూనెనే పోసుకోవాలన్నమాట. ఇక నేను జీలకర్ర, మెంతులు, ఆవాలు సమాన మోతాదులో వేయించుకొని పట్టించుకున్న పిండండి మిక్సీలో పట్టించుకున్నాను. ఇక రెండవది వేస్తున్నాను. మూడు మూడు పెద్ద స్పూన్లు వేసానన్నమాట. ఇక సరిపోతుంది. ఇప్పుడు ఎల్లిపాయలను కూడా వేసుకుంటాను. ఎల్లిపాయని కచాపచాగా చేసుకున్నాను కదా, ఆ పావు కేజీ ఎల్లిపాయ పేస్ట్ని వేసుకుంటున్నాను. అలా మొత్తంగా వేసుకుంటాను. గర్భాలు తీసిన వెల్లిపాయలని కూడా వేస్తానండి. ఇక అలా మొత్తంగా వేసుకొని ఆ నూనెకి పట్టేలా మనం ముక్కల్ని కలుపుకోవాలన్నమాట. ఈ పావు కేజీ ఎల్లిపాయల్ని కూడా చూపిస్తున్నాను చూడండి, మొత్తంగా వేసుకుంటున్నాను. ఏ పచ్చడిలోనైనా ఎల్లిపాయలు ఎక్కువ వాడడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక నేను పచ్చి నూనెనే వేసాను చూసారు కదా. అలా మొత్తంగా ముక్కలకి మనం వేసిన ఎల్లిపాయ పేస్టు, జీలకర్ర, మెంతుల పిండి, ఆవాలు కలిపిన పిండి మొత్తంగా ముక్కలకి పట్టేలా మనం కలుపుకోవాలి. ఎందుకంటే మనం స్టార్టింగ్లోనే ఉప్పు వేయడం వల్ల ముక్క మెత్తగా అవుతుందన్నమాట. అలా కాకుండా ఈ స్టైల్లోనే పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక మొత్తంగా కలుపుకున్నాను. ఇప్పుడు కొలతలతో కారాన్ని కూడా చూపిస్తాను. మనం వేసిన ఎల్లిపాయలు, మెంతులు, జీలకర్ర, ఆవు పిండి మొత్తంగా పట్టేలా మనం కలుపుకున్నాం కదా. అలా ఒక రెండు నిమిషాలు కలపాలండి మొత్తంగా. ఇప్పుడు నేను కారాన్ని కొలిచి చూపిస్తున్నాను. నేను పచ్చడి కారాన్ని పట్టించుకున్నాను అనమాట. చూసారు కదా, కలర్ రెడ్గా ఉంది. ఇక కొలతలతో చూపిస్తాను. ఆరు గిన్నెల ముక్కలు తీసుకున్నాను కదండి. ఇప్పుడు నేను రెండుగా పోసుకుంటాను. కారం మీ ఇష్టాన్ని బట్టండి, రెండు సరిపోతుంది. కొంచెం ఎక్కువగా స్పైసీగా తినేవాళ్ళనుకుంటే రెండున్నర పోసుకోవచ్చు.
నాకు రెండు సరిపోతుందండి. ఒకవేళ సరిపోదు అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ లాస్ట్లో వేస్తాను. రెండైతే సరిపోతుంది. మనం పక్కా కొలతలతో చూపిస్తున్నాను నేను. ఇక రెండుగా పోసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు అదే బౌల్తో నేను ఉప్పును కూడా కొలిచి చూపిస్తాను మీకు. రెండు కారానికి ఒకటి ఉప్పు సరిపోతుందండి. చాలామంది సమానంగా పోస్తారు. అలా పోయడం వల్ల ము ముక్క మెత్తపడదు, కానీ సంవత్సరం ఉండే కొద్దీ ఉప్పుగా తెలుస్తుందండి. మనం సంవత్సరం అలా తినడం కంటే ఆరు నెలలు ఇలా తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా ఫ్లేవర్ పోదు. చూడండి, నేను రెండు కారానికి ఒకటి సాల్ట్ వేసాను, సరిపోతుంది. ఎందుకంటే కొన్ని కారాలు ఘాటుగా ఉంటాయి, కొన్ని కారాలు పచ్చడి కారాలు కొంచెం ఘాటు తక్కువగా ఉంటాయి. కాబట్టి అలా సరిసమాన మోతాదులో వేసినప్పుడు ఉప్పు ఎక్కువ డామినేట్ చేస్తుందన్నమాట. అలా కాకుండా మనం కారం ఏ ఘాటులో ఉన్న కారాన్ని వేసుకుంటున్నాము అన్నది మనం మొదటగా తెలుసుకోవాలండి. ఇక నేను పచ్చడి కారం మరీ ఘాటు తక్కు ఘాటుగా ఉన్న కారం కాదు కాబట్టి, ఒక మొయినం కారం కాబట్టి నేను రెండింటికి ఒకటి వేసుకున్నాను. ఇక సరిపోతుంది. ఉప్పుని కూడా నేను కల్లుప్పుని ఎండలో పెట్టుకొని మిక్సీ పట్టుకున్నాను. అలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక నేను మొత్తంగా కలిపి చూపిస్తాను. అలా మనం మొత్తంగా కలిపేటప్పుడు నూనె ఏ విధంగా పడుతుందో కూడా, మనకి ఎంత పడుతుందో కూడా తెలిసిపోతుంది. చూసారు కదండి, ఒకటి సరిపోలేదన్నమాట. మరి కొద్దిగా పోసుకుంటూ మొత్తం మసాలాలు ముక్కలకు పట్టేలా కలుపుకొని పోసుకుంటాను. చూడండి, అలా కలిపేటప్పుడు మొత్తంగా కింద నుంచి పైకిలాగా ముక్కలని కదుపుతూ మనం కారాన్ని పట్టించాలన్నమాట. చూడండి, చూసారు కదా, అలా ఈ స్టైల్లో మీరు పెట్టుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను మధ్యలో వాయిస్ ఆపేస్తున్నానండి, కలిపే తీరుని మీరు చూస్తుంటారని. చూడండి ఎలా అయ్యిందో. ఇప్పుడు మరి కొంచెం నూనె పోసుకుంటూ కలుపుకుంటాను.
అలా కొద్ది కొద్దిగా ముప్పావంతు పోసుకున్నాను. చూడండి, అలా పోసుకుంటే కలుపుకుంటూ ఉంటే మనకు నూనె ఎంత పడుతుందో తెలిసిపోతుందన్నమాట. మళ్ళీ మూడో రోజు అలా కలపడం వల్ల నూనె అంత టేస్టీగా అనిపించదండి. కలర్ కూడా మనం పచ్చడి కలుపుకునేటప్పుడే సరి మోతాదులో నూనె పోసుకోవాలన్నమాట. మళ్ళీ జాడీలో నుంచి మూడో రోజు కలుపుకుంటే అంత టేస్టీగా అనిపించదు. చూడండి, సూపర్గా ఉందన్నమాట. ఇక ఇంకా నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.